చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తున్నారు అనేది ప్రకటించిన తర్వాత పవన్ కళ్యాణ్ మీద సొంత క్యాడర్, సొంత పార్టీ, సొంత సామాజిక వర్గం నుంచి తీవ్రమైన ట్రోలింగ్ జరిగింది. తీవ్రమైన వ్యతిరేకత, అసంతృప్తి అనేది బయటపడింది. కొందరు ఏకంగా వాళ్ళ పార్టీ తరపున ఉన్న వాళ్ళు ప్రాణత్యాగం చేస్తాము అని చెప్పి గొల్లల్లోకి వెళ్ళి తలుపులు వేసుకున్న వాళ్ళు, పదహైదు ఎకరాలు అమ్మి జనసేన పార్టీ కోసం పెడితే నిలువున ముంచేశాడు అని చెప్పిన వాళ్ళు, అసలు ఇంత హీనస్థిత, ఇంత అడుక్కొని రాజకీయం చేయాలా, ఇంత దారుణమా నీవని రకరకాలుగా పవన్ కళ్యాణ్ని విమర్శలు చే పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేస్తున్న వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ఇరవై నాలుగు సీట్లు అన్నీ ఉంటాయా, లేకుంటే దీని మీద ఏమైనా అప్డేట్ ఉంటుందా అనే ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇన్నే ఉంటాయా, దీని మీద ఏమన్నా ఇంకేమైనా అప్డేట్ ఉంటుందా అని. ఎందుకంటే ఇప్పుడు ఆ చర్చ జరగడానికి కారణం ఏంటి అంటే, జనసేనకు సంబంధించిన కొందరు కీలకమైన నాయకులే జనసేనకు సీట్ల సంఖ్య పెంచాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అండ్ కొణతాల రామకృష్ణ లాంటి నాయకుడు అయితే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆయన ఇంటికి వెళ్ళారు, ఆయనతో చర్చించారు. ఇప్పుడు జనసేనలో ఆయన కీలక నాయకుడు. ఆయనకు ఒక అడుగు ముందుకేసి జనసేనకు మరో పది సీట్ల వరకు వచ్చే అవకాశం ఉంది, జనసేన వాళ్ళు మీరేం డిసప్పాయింట్ అవ్వకండి అన్నారు. ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత జనసేన కార్యకర్తలోనే ఒక అనుమానం కలుగుతుంది. కారణం ఏంటి అంటే, ఒకేసారి పవన్ కళ్యాణ్ కనుక ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ సీట్లు కనుక ప్రకటిస్తే ఇంత తక్కువ సీట్లేనా అని చెప్పి ఎటూ వ్యతిరేకత, అసంతృప్తి వెళ్ళగక్కుతారు. అప్పుడు వాళ్ళ అసంతృప్తిని చల్లార్చడానికి మనం ఏమీ చేయలేము. అలా కాకుండా కొన్ని సీట్లు అలాగే హోల్లో ఉంచి మనం సీట్లు ప్రకటిద్దాం. అలా ప్రకటిస్తే వీళ్ళ దగ్గర నుంచి తీవ్ర ఒత్తిడి వస్తుంది. సో ఆ ఒత్తిడినంతా బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర మరో మూడు నాలుగు సీట్లు సాధించారు అని చెప్పి అప్పుడు అసంతృప్తిగా ఉన్న వాళ్ళు సంతృప్తి పడతారు అని చెప్పి, సో that వాళ్ళు సంతృప్తి పడితే ఎన్నికల వరకు వాళ్ళతో పని చేయించుకోవచ్చు అని. సో ఇటువంటి ఒక ఒక రకమైనటువంటి ప్లాన్కు చంద్రబాబు పవన్ కళ్యాణ్ తెరలేపారు అని. సో ఇంకో మూడు నాలుగు సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు సిద్ధపడ్డా, ఇద్దరి మధ్య ఒక అవగాహన కుదిరినా ఇరవై నాలుగు సీట్లే ప్రకటించడం వెనక ఎందుకు ఇటువంటి ఆలోచన ఉంది. తీవ్ర అసంతృప్తిలో ఉన్న వాళ్ళని ఇప్పుడు ఇంక మిగతా మూడు నాలుగు సీట్లు ఎక్స్ట్రా ఇచ్చి చల్లార్చొచ్చు అనే ఆలోచనతో, అనే అనే ప్లాన్తో వీళ్ళిద్దరూ ఒక నిర్ణయం తీసుకున్నారా? సో ఈ నెక్స్ట్ అది జరగబోతుందా అనే అనుమానం కలుగుతూ ఉంది జనసేన పార్టీలో ఉన్న కొందరు కీలక నాయకుల ఈ స్టేట్మెంట్లు చూసిన తర్వాత అనుమానం ఖచ్చితంగా కలుగుతుంది. మరి అటువంటి పరిస్థితి ఉందా? ఒకవేళ బీజేపీతో కనుక పొత్తు కలిసి వస్తే అప్పుడు వీళ్ళకి ఏం అడిషనల్ ఇవ్వరా? ఒకవేళ బీజేపీ కలిసి రాకపోతే వీళ్ళకి అడిషనల్ ఇంకా మూడు నాలుగు సీట్లు ఏమైనా ఇవ్వబోతున్నారా? ఇదే ఈ చర్చ అయితే బయటకు వచ్చింది. మరి నిజంగానే ఒక విధంగా చెప్పాలంటే కన్నింగ్ తెలివితేటలే. ఒకవేళ ఇదే నిజమైతే, ఇలాగే జరిగితే కన్నింగ్ తెలివితేటలే. ఏదో వాళ్ళ దగ్గర అసంతృప్తి ముందే ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళను ఏదో ఏమంటారు, మళ్ళీ ఆ తర్వాత వాళ్ళ అసంతృప్తి ఉందని చెప్పి మూడు నాలుగు ముందే అనుకున్నవి రిలీజ్ చేసి అదిగో మీకోసమే సాధించాను అని డబ్బు కొట్టుకునేకి, వాళ్ళని సంతృప్తి సంతృప్తిపరిచేకి, ఎన్నికల్లో వాళ్ళతో పని చేయించేకి ఉపయోగపడతాదా? సో ఆ విధమైన ఆలోచన చేశారా అనే ప్రశ్న అయితే ఖచ్చితంగా వస్తుంది వస్తుంది. అండ్ మరోవైపు చూసాం, రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అని అక్కడ కందుల దుర్గేష్ జనసేనకు ప్రకటిస్తే, సో మరి అందుకని అక్కడ ప్రకటించిన ఆయన్ను ఇంకా వేరే నిడదవోలుకు పంపించి ఇది బుచ్చయ్య చౌదరికి ఇస్తారు అనే చర్చ కూడా నడుస్తూ ఉంది. మైట్ బి అట్లా కూడా ఇస్తారేమో చూడాలి, అధికారికంగా ప్రకటిస్తారేమో. వెరసి ఏది ఏమైనా జనసేన టీడీపీకి సంబంధించి సీట్ల మీద, అంటే జనసేనకి ఇచ్చిన సీట్ల మీద మరీ ముఖ్యంగా మరో అప్డేట్ ఉంటుందా, ఇరవై నాలుగు అనేది అటు ఇటు అప్డేట్ అవుతుందా అనే డిస్కషన్ అయితే ఒకటి ఉంది. అలా జరిగితే మళ్ళీ ఎక్కడ అడిషనల్గా సీట్లు ఇస్తారు? ఒకవేళ ఇవ్వకపోతే ఇప్పుడు జనసేన కేడర్లో ఉన్న అసంతృప్తిని ఎలాగ చల్లబరుస్తారు? చూద్దాం ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం.